ఈ యొక్క రాశులు రెమెడీస్ పక్కన పెడితే ఒక మంచి మాట మీకు చెప్పబుద్ధి అయింది. అదేమిటి అంటే, మనము తొందరగా ఎదుగుదల పొందాలి అనుకున్నా, కోటీశ్వరులు కావాలి అనుకున్నా, ఒక మనం చెప్పేటువంటి ఒక 8 సూత్రాలను పాటించాల్సి ఉంటుంది. దగదగ మెరిసేటువంటి వస్తువుల్ని ఎప్పటికీ కొనవద్దు. అదేవిధంగా పూర్ మైండ్ సెట్తో ఉండేటువంటి స్నేహాన్ని విడిచిపెట్టండి. అదేవిధంగా టీవీని, సోషల్ మీడియాలకు కొంత దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. కొంత నిద్రను త్యాగం చేయాలి, తప్పదు. సో నిందించడం మానేయండి, ఒకరిని నిందించడం మానేయండి. ఓడిపోతామనేటువంటి భయాన్ని వదిలిపెట్టాలి తప్పకుండా. ఓపికతో ఉండండి, మీ అసహనాన్ని త్యాగం చేయండి. ఇది గమనించుకోండి. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా ఎప్పుడూ వేయద్దు. సో పుస్తకాల పట్ల మీకున్నటువంటి ద్వేషాన్ని విడిచిపెట్టండి. అద్భుతంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకరిపై ఒకరికి చాడీలు చెప్పుడు కూడా మానేయండి. All the best.